అల్పపీడనం ప్రభావంతో కర్నూలు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ వరద ప్రవాహం srisailam ప్రాజెక్టుకు చేరుకుంటుంది. దీంతో ప్రాజెక్టు పది గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక వర్షాల ప్రభావంతో కర్నూలు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన సైతం రద్దయింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కూడా అల్పపీడన ప్రభావంతో విస్తారమైనటువంటి వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం ఉమ్మడి కర్నూలు జిల్లాను పలకరిస్తూనే ఉంది. దీంతో లోతట్టి ప్రాంతాల్లో కూడా చాలా వరకు కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు వాగులు వంకలన్నీ కూడా పూర్తిగా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఎన్టీఆర్ భరోసా పింఛన్కు సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా పర్యటన సైతం వర్షం కారణంగా రద్దయింది. ప్రధానంగా పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలమాడ గ్రామంలో మొదటగా అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. అయితే వర్షం ఎంతకీ ఆగకపోవడం, అలాగే వాతావరణం సహకరించకపోవడంతో ఈ కార్యక్రమాన్ని ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు సమీపంలో ఉన్నటువంటి ఓర్వకల్లు గ్రామ పంచాయతీ ప్రాంతంలో కూడా ఈ ఈ కార్యక్రమాన్ని కూడా ఖరారు చేశారు. కానీ గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం కంటిన్యూగా కురుస్తూనే ఉండడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని కూడా పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. తుంగభద్ర ప్రాజెక్టు నుంచి కూడా ఇటు దిగువ ప్రాంతానికి వరద ప్రవాహం అనేది కూడా పూర్తిగా తగ్గిపోయింది. కేవలం రెండు వేల ఐదు వందల క్యూసెక్లో మాత్రమే వరద వస్తున్నటువంటి నేపథ్యంలో సుంకేసుల ప్రాజెక్టు అన్ని గేట్లను అధికారులు మూసివేసి కేవలం కేసీ కెనాల్కి సంబంధించి మాత్రమే రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని మళ్లిస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు కృష్ణా పరివాహక ప్రాంతంతో పాటు ఎగువ ప్రాంతాలైనటువంటి కర్ణాటక అలాగే మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణమ్మ వరద రూపంలో పోటెత్తి srisailam ప్రాజెక్టుకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ఇదే నేపథ్యంలో జూరాల ప్రాజెక్టు నుంచి ఏకంగా మూడు లక్షల ఇరవై నాలుగు వేల క్యూసెక్ల వరద నీరు ఇటు ప్రాజెక్టుకు వచ్చి చేరుకుంటోంది. srisailam ప్రాజెక్టుకు సంబంధించి పది గేట్లను పది అడుగుల మేర లిఫ్ట్ చేసి ఆ అధికారులందరూ కూడా నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు కుడిగట్టు ఆ విద్యుత్ కేంద్రంతో పాటు అలాగే ఎడమగట్టు విద్యుత్ కేంద్రం కూడా ఆ పూర్తి పీక్ లోడ్ అవర్స్ తో కూడా పనిచేస్తుంది. కుడిగట్టు విద్యుత్ కేంద్రం ఇది ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఆ విద్యుత్ ఉత్పత్తి కేంద్రము. ఇక్కడ మొత్తం ఏడు యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ నూట పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేస్తూ ఏడు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్తుని కూడా ఉత్పత్తి చేస్తుంది. ముప్పై వేల ఐదు వందల ఇరవై క్యూసెక్ల వరద నీటిని విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించేటటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఎడమగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఇది తెలంగాణకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రము. ఇది వచ్చేసి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు క్యూసెక్కుల నీటిని ఉపయోగించుకుంటూ ఐదు యూనిట్లు పనిచేస్తున్నాయి. ఏకంగా ఏడు వందల యాభై మెగావాట్ల విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు పది గేట్లను పది అడుగుల మేర లిఫ్ట్ చేసి రెండు లక్షల ఎనభై వేల ఏడు వందల యాభై క్యూసెక్కుల నీటిని స్పిల్వే ద్వారా నాగార్జున సాగర్కి కిందికి విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు రాయలసీమకు జీవనాడిగా ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు నుంచి కూడా, అంటే ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కూడా బనకచర్ల క్రాస్ నుంచి కూడా రాయలసీమ ప్రాజెక్టులకు ముప్పై వేల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. మహబూబ్ నగర్ కి మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నుంచి కూడా రెండు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరొక వారం రోజుల పాటు వర్షం ఇలాగే కొనసాగేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించినటువంటి నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా పూర్తిగా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఎవరికైనా ఏదైనా అత్యవసరం అయితే ఇమ్మీడియట్ గా తమను కాంటాక్ట్ చేయమని చెప్పేసి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు, అలాగే కొండ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు వాగులు వంకలన్నీ కూడా పూర్తిగా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పలు గ్రామాలకు కూడా పూర్తిగా రాకపోకలకు ఇబ్బందులు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఇటు శ్రీశైలానికి సంబంధించి భ్రమరాంబ సమేత మల్లికార్జున దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ కూడా నిన్నటి నుంచి ఎడతెరిపి లేని వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా కేవలం కాటేజీలకే పరిమితమైనటువంటి ఈ వాతావరణం మరొక కొన్ని రోజులు ఇలాగే కొనసాగే అవకాశం ఉంటుంది. అలాగే వర్షం కూడా ఇలాగే కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు కృష్ణమ్మకు మరింత వరద పెరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో srisailam ప్రాజెక్టుకు కూడా ఆ వరద వచ్చి చేరుతుంది కాబట్టి అధికార ప్రాజెక్టు అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు గేట్లను మరింత ఎక్కువగా లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఒకసారి srisailam project చూస్తే పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కొనసాగుతుంది. అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల పద్నాలుగు పాయింట్ డెబ్బై టీఎంసీలుగా కొనసాగుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సో ప్రధానంగా కృష్ణా పరివాహక ప్రాంతం, తుంగభద్ర పరివాహక ప్రాంతంతో కురుస్తున్నటువంటి వర్షాలకు వరద మరింతగా పోటెత్తి srisailam ప్రాజెక్టుకు చేరేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి తాజాగా ఉందని మాత్రం చెప్పుకోక తప్పదు. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv.